సహోదరి సహోదరులు, నీ హృదయంలో ప్రేమ ఉన్నట్లయితే ఆ ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? పంచిపెట్టే మనసునిస్తుంది, లేక పంచిపెట్టే విధానాన్ని ఇస్తుంది. ఆ రోజు తన సహోదరుడు చనిపోయినప్పుడు పలకరించడానికి ఎంతమంది వచ్చారండి? మార్తను పలకరించుకునే 10 మందిని సంపాదించుకోలేకపోయింది. పలకరించటము, పలకరించబడము ఇది అద్భుతమైన ఆత్మీయ లక్షణం అండి. తన దగ్గర కొంతమంది సహోదరులు వస్తే నెహెమ్యా కొంచెం సమయం తీసుకొని వారితో మాట్లాడాడండి. మీరు ఎంత బిజీ అయినా కానివ్వండి, ఎంత గొప్పవాళ్ళైనా కానివ్వండి, మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పలకరించండి. నెహెమ్యా పలకరిస్తున్నాడు. ఎలా ఉన్నారు మన వాళ్ళు? యెరూషలేం పట్టణం ఎలా ఉంది? అక్కడ ఉన్నటువంటి దేవుని మందిరం ఎలా ఉంది? దేవుని గురించి, దేవుని ప్రజల గురించి, దేవుని మందిరం గురించి శ్రద్ధ కలిగి ఉండేవాడే ఆత్మీయుడంటే. నేను బాగుంటే చాలు, నేను సుఖంగా ఉంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా పాకెట్ నిండా, నా పర్సు నిండా డబ్బులుంటే చాలు అనుకునేవాడు ఆత్మీయుడు కాదండి. నెహెమ్యా దేవుని పట్ల భయము, దేవుని ప్రజల పట్ల ప్రేమ, దేవుని మందిరం పట్ల శ్రద్ధ, ఆసక్తి కలిగిన వాడు. ఎలా ఉన్నారు మన వాళ్ళు? పలకరించాడు, ప్రేమతో పలకరించాడు. పలకరించండి. మీ చిన్ననాటి స్నేహితుడు కనిపిస్తే ప్రేమతో పలకరించండి. అప్పట్లో మేమిద్దరం కలిసి పేడకడలు ఏరుకునే వాళ్ళం, ఏమిటి ఇప్పుడేమో వీడి పోస్ట్ పెద్ద అయ్యింది, వాడేమో ఇప్పటికి కూడా పేడకళ్ళు ఏరుకుంటున్నాడు, ఆడితో నాకేమిటి? బడాయికి పోకండి. మన గ్రామస్తులో, మన చిన్నప్పుడు స్నేహితుల్లో, మన ఊరోళ్ళలో కనిపిస్తే ప్రేమతో పలకరించండి. కొన్నిసార్లు మా గ్రామస్తులు ఎవరైనా తిరిగి గ్రామానికి ఒరే ఒరే సతీష్ బాబు అంటే నన్ను మీరు ఒరే అంటారా? ఏ పోస్టర్లు చూడలేదా? ఏం చూడట్లా? పోస్టర్లు చూడలేదా? టీవీలో చూడలేదా? ఏమనుకుంటారు మీరు? నన్ను ఒరే అంటారా మీరు? అనుకుంటే మాత్రం ఇక్కడ ఉండేవాడిని కాదండి. నేను ఈరోజు సేవకుడినే కావచ్చు, కానీ వాళ్ళకు మాత్రం నేను జ్ఞాపకం ఉంది. ఎలా వాడే కదండి, సతీషే కదండి, వాళ్ళ భాష అదే, వాళ్ళ ఆప్యాయత కావచ్చు, వారి అనురాగం కావచ్చు, అలాగే మాట్లాడతారు వాళ్ళు. సో అలాంటి స్థితిలో ఉన్న మనల్ని వాళ్ళందరూ మనల్ని చూసి ఒరే ఒరే ఏమే అని ఒసే అనేటటువంటి గ్రామాల్లో మనం పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు, దేవుడు ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు అదే ప్రేమతో అలాగే పిలుస్తూ ఉంటే, ఏమిటి నన్ను ఒరే అంటున్నావేమిటి, నన్ను ఒసే అంటున్నావేమిటి? ఈ గర్వాన్ని దయచేసి దరిదాపులు కూడా రానివ్వకండి. ఆ పిలుపులో ఏముందో తెలుసా? ప్రేమ ఉంది.
అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది, అభిమానం ఉంది, మర్చిపోకండి. గర్వం ఏం చేస్తుందో తెలుసా? అడిగెళ్తే మళ్ళీ మనం ఒరే అంటారేమో, అడిగెళ్తే మళ్ళీ మనం ఒసే అంటారేమో అని చెప్పి ఒకవేళ మనం గర్వించినట్లయితే దేవుడు పైనుంచి చూస్తాడు, ఒరే అక్కడున్నప్పుడే కదరా నేను తీసుకొచ్చింది ఇక్కడ దాకా, గర్విస్తావేమిటి? గర్వానికి చోటు ఇవ్వకండి. నెహెమ్యా దగ్గరకు వాళ్ళ ఊరోళ్ళు వచ్చారు. అందులో వాళ్ళ సహోదరుడు కూడా ఉన్నాడు. మన వాళ్ళు ఎలా ఉన్నారు? ప్రేమతో పలకరించాడు. అప్పుడు వాళ్ళు చెప్తున్నారండి, మన వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి అంటావేమిటి, అంత అయిపోయింది. ఏమైంది? యెరూషలేము పట్టణము కాల్చివేయబడింది, యెరూషలేము ప్రాకారములు కూల్చివేయబడినాయి, యెరూషలేములో ఉన్నటువంటి 10 పెద్ద గుమ్మాలు, 2 చిన్న గుమ్మాలు తగలబెట్టబడినాయి అని వాళ్ళు చెప్తున్నప్పుడు నెహెమ్యా గుండె పగిలిపోయిందండి. మొదటిగా ప్రేమించాడు కాబట్టి పలకరించాడు. ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు? గట్టి చెప్పండి, పలకరిస్తారు. ప్రేమ లేని వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, దూషించే వాళ్ళు ఏం చేస్తారు? పగబట్టే వాళ్ళు ఏం చేస్తారు? ముఖము చాటేస్తారు. మనలో కొంతమంది ముఖం చాటేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మాటలు లేవండి, మాటలు లేవండి, పడదండి. ఏమిటట? పడదట, మాటలు లేవట, గొడవలైనయట. ఉన్నారా మన మధ్య రోజు? నువ్వు ఎవరినైనా చూసి మనస్ఫూర్తిగా బాగున్నారా అని అడగలేనటువంటి వారిని నువ్వు సంపాదించావా? జాగ్రత్త, మంచి ఆత్మీయత కాదు. ఇప్పుడు ఎవరైనా కావచ్చు, నిన్ను ద్వేషించేవాడు, దూషించేవాడు కావచ్చు, నీ శత్రువే కావచ్చు, నీ ఎదుట పడినప్పుడు ఏం పోతుంది చెప్పు? చిరునవ్వు నవ్వి బాగున్నావా అని ప్రశ్నిస్తే ఏం పోతుంది? ఆ టికెట్ కండక్టర్ టికెట్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు రైల్వే స్టేషన్లో. ఆ టికెట్ కలెక్ట్ చేసుకుంటున్నప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా విసురుకుంటూ కసురుకుంటూ కోపంతో టికెట్ కొంతమంది ముఖం మీద గిరాటా వేసేవాళ్ళు. మరి కొంతమంది చాలా ర్యాష్గా ఆ టికెట్ చూపించి చాలా నీకో అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. మరి కొంతమంది టికెట్ ఇమ్మంటే టికెట్ ఇవ్వకుండా పక్కనే ఒక బాస్కెట్ దాంట్లో పడేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేస్తున్నాడు. ఎవరికి చెక్ చేయడం ఇష్టం ఉండదు కదండి. సాధారణంగా మనలో చాలామందికి చెక్కింగ్ ఇష్టం ఉండదు, చెక్కింగ్ చేసే వాళ్ళన్నా ఇష్టం ఉండదు. భార్య మిమ్మల్ని చెక్ చేసింది అనుకోండి, అబ్బే అసలు మీకు ఇష్టం ఉండదు. మీ పాకెట్ చెక్ చేసి, ఏమిటి నా పాకెట్లు చెక్ చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు? పాకెట్లు చెక్ చేసినా, మీ పర్సు చెక్ చేసినా, మీ సెల్ ఫోన్ చెక్ చేసినా అస్సలు ఇష్టం ఉండదు. అంటే కొంతమందికి అదే పని, వేరే పని ఉండదు. అది వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. భర్త ఎంత మంచోడైనా సరే చెక్ చేసేవాళ్ళు ఉంటారు. నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు. అలాగే భార్య ఎంత మంచిదైనా సరే చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఉంటారు. సో సాధారణంగా మనిషికి చెక్కింగ్ అంటే ఇష్టం ఉండదు, రైట్?
కాబట్టి చిరాకు పడుతూ కోప్పడుతూ టికెట్ చూపించమంటే విసురుకుంటూ కసురుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఒక స్త్రీ అదే రైల్వే స్టేషన్ దగ్గరకు వస్తూ ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళేది. అడగక మునిపే తాను టికెట్ తీసుకుని, అయ్యా చూడండి టికెట్ అని చెప్పి టికెట్ చూపించి చిరునవ్వుతో వెళ్ళేది. లేదా ఆ రైల్వే స్టేషన్ దగ్గర రావడం ఆలస్యం, అతను చూసి బాబు బాగున్నావా అని చెప్పి చిరునవ్వుతో అడగకుండానే టికెట్ చూపించి వెళ్ళేది. అందరూ కసురుకోవడం ఏమిటి, అందరూ విసురుకోవడం ఏమిటి, అందరూ చిరాకు పడడం ఏమిటి, విసుక్కోవడం ఏమిటి, ఈమెమో చిరునవ్వుతో పలకరించటం ఏమిటి, ఎంత తేడా ఉంది వాళ్ళకి ఈమెకి అని చెప్పి అతడు ఆశ్చర్యపడుతూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ తర్వాత ఆ స్త్రీ కాస్త కొంచెం పెద్దవిడయ్యింది, 70 సంవత్సరాల వయసు వచ్చేసింది. ఒకరోజు ఇదే పెద్దవిడి ఇతనికి ఎదురు పడింది. గబగబా వెళ్ళి అమ్మా బాగున్నారా అని చెప్పి ఇతడు చిరునవ్వుతో పలకరించాడు. ఆమె గుర్తుపట్టలేదు. క్షమించయ్యా, నేను గుర్తుపట్టలేకపోయాను, ఎవరు మీరు అని చెప్పాడు. నేనమ్మా అదే ఆ పలానా రైల్వే స్టేషన్ దగ్గర టికెట్ చెక్ చేస్తాను చూసారా, మీరు ఉద్యోగం చేసే రోజుల్లో ప్రతిరోజు మీరు అడగకుండానే మీరు నన్ను పలకరించి బాబు బాగున్నావా అని చెప్పి టికెట్ చూపించేవారు కదా, ఆ టికెట్ కలెక్టర్నమ్మా, ఆ టికెట్ చెక్ చేసేటటువంటి వ్యక్తినమ్మా. గుర్తు వచ్చింది నాయన, బాగున్నావయ్యా, మీ భార్య పిల్లలు బాగున్నారా అని మళ్ళీ పలకరించింది. అప్పుడు అతను అంటున్నాడు, నేను బాగోకేంటమ్మా, అద్భుతంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. ఏమిటి అంత ఆనందంగా ఉండడానికి కారణం ఏమిటి అని అంటే అప్పుడు అతను అంటున్నాడు, అమ్మా టికెట్ చెక్ చేస్తున్న సమయంలో 100కి 99 మంది చిరాకు పడేవాళ్ళు, కోప్పడేవాళ్ళు, విసుక్కునేవాళ్ళు, కసురుకునేవాళ్ళు. మీరు ఒక్కరే చిరునవ్వుతో నన్ను పలకరించేవాళ్ళు, ప్రేమతో చిరునవ్వుతో పలకరించి అడగకుండానే టికెట్ చూపించేవాళ్ళు. వాళ్ళకి మీకు మధ్య చాలా వ్యత్యాసాన్ని నేను కనుగొన్నాను. ఎందుకు ఈమె ఇంత ప్రేమగా పలకరిస్తుంది, ఎందుకు ఇంత ప్రశాంతంగా ఏముంటుంది, ఆ కోపం కానీ ఆవేశం కానీ అసలు మీ ముఖంలో కనిపించేవి కాదు. కాబట్టి మీలో ఇంత డిఫరెన్స్ ఎలా వచ్చింది, ఎందుకు మీలో ఇంత ప్రత్యేకత ఉంది అని చెప్పి నేను తెలుసుకోవాలని చెప్పి ఒకరోజు మీరు వస్తున్నప్పుడు మీ చేతుల్లో ఉన్నటువంటి నేను ఒక గ్రంథాన్ని చూశాను. ఆ దగ్గరకు వచ్చేసరికి ఆ గ్రంథం పైన పరిశుద్ధ గ్రంథము అని చదివాను. అప్పుడు నాకు అనిపించింది, మీలో ఉన్న ఈ ప్రేమకు, ఈ ప్రశాంతతకు, ప్రేమతో కూడిన ఈ పలకరింపుకు కారణం మీరు చదివే ఆ పరిశుద్ధ గ్రంథం అర్థం చేసుకున్నానమ్మా. ఆ తర్వాత నేను ఆ పరిశుద్ధ గ్రంథం ఎక్కడ దొరుకుతుందని చెప్పి నేను ఆరా తీసి ఫలానా చోటుకెళ్ళి నేను కూడా ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టానమ్మా.
ఏ దేవుడైతే మీకు ఆ ప్రేమను, ఆ ప్రశాంతతను, ప్రేమతో పలకరించి ఆ మనస్సునిచ్చాడో ఆ దేవుడు నా జీవితంలో కూడా ఉదయించాడు తల్లి. ఆ దేవుడు నా జీవితంలో కూడా ప్రవేశించినప్పటి నుంచి నేను కూడా చాలా ఆనందంగా ఉంటున్నానమ్మా. ఒక ఆత్మీయురాలు పలకరింపు ఒక వ్యక్తిని బాగు చేసిందండి, ప్రభావితం చేసిందండి, మార్చేసిందండి. ఈరోజు మనుషులు ఎక్కడ చూసినా సరే కోపాలతో, ఆవేశాలతో, అనుమానాలతో, ఆగ్రహాలతో అల్లాడిపోతున్నారు, తల్లడిల్లిపోతున్నారు. ఇలాంటి పాపిష్టి ప్రపంచంలో నువ్వు, నేను, మనము ప్రభువును కలిగి, ప్రేమ కలిగి, ప్రశాంతత కలిగి పలకరిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది.
ప్రభువును.